హాయ్, ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కోటా సిల్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా. శారీ మొత్తం ఇలా యానిమల్ ప్రింట్స్ ఇచ్చాడు. మధ్య మధ్యలో బర్డ్స్, చిన్న చిన్న లీవ్స్ అవన్నీ అటాచ్ చేసి ఇచ్చారు. ప్రింట్ కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా. దీనికి బ్లౌజ్ పీస్ కూడా అటాచ్ అయ్యి వచ్చింది. ఇది లైట్ లైమ్ గ్రీన్ కలర్లో వస్తుంది. వేసుకుంటే కూడా చాలా బాగా కనిపిస్తుంది. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ కూడా వచ్చింది మధ్య మధ్యలో. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నేను తీసుకున్న సేల్ ఉన్నప్పుడు. ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా శారీ ఇలానే ఉంది. ప్రింట్ అయితే అస్సలు ఫేడ్ అవ్వలేదు. వేసుకుంటే కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది, అస్సలు బరువు అనిపించలేదు. మీకు కూడా నచ్చితే ఈ ప్రోడక్ట్ తీసుకోండి. Thank you for watching.